హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. రోజులాగే ఈరోజు కూడా ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. జలుబుకి, దగ్గుకి, జ్వరానికి వెంటనే రిలీఫ్ ఇచ్చే మిరియాల రసం అండ్ మిరియాల చారు ఈరోజు మన ఛానల్లో చూపించబోతున్నాను. సో చాలా బాగుంటుంది, గ్లాస్లోకి వేసుకొని తాగే అంత టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వచ్చేయండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక్క స్పూన్ జీలకర్ర వేసుకుందాం. దాన్ని దోరగా వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల మిరియాలు వేసుకుందాం. మన చారే మిరియాల చారు కదా, కాబట్టి ఇంకొంచెం మిరియాలు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి. ఘాటుగా ఉండడం వల్ల గొంతు అనేది రిలీఫ్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని, తర్వాత ఒక హాఫ్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసేసుకొని మొత్తంగా అంతా ఒకసారి కలిపేసుకొని వీటిని పక్కన మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అలాగే అందులోకి ఒక ఐదారు వెల్లుల్లిపాయలు కూడా వేసి బరక బరకగా మిక్సీ చేసి పెట్టేసుకుందాం. తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులోకి పోపు దినుసులు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పచ్చి వాసన పోయేదాకా కూడా లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసేసుకుందాం ఉల్లిపాయల్ని. సో ఇప్పుడు ఇందులోకి పచ్చి కరివేపాకు వేసేసుకుందాం. పచ్చి కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే పెద్ద సైజ్ టొమాటో ఒకటి సన్న ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా యాడ్ చేసుకొని మొత్తంగా కలుపుకుంటున్నాను. టొమాటో ముక్కలు మగ్గాలంటే ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించాల్సిందే. సో రెండు నిమిషాలు అయిపోయింది కదా, చూడండి ఎంత మెత్తగా మగ్గిపోయినాయో. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వీటిని కలిపేద్దాం. మీదకి కిందకి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు వేసేసుకుందాం. అలాగే ఒక అర స్పూన్ సాల్ట్ వేసేసుకున్న తర్వాత మనం తీసి పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకుందాం. నేనైతే ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని దాన్ని ఉడికించుకొని దాని నుంచి రసం తీసి పెట్టేసుకున్నాను. తర్వాత మనం పక్కన మిక్సీ చేసి పెట్టుకున్న మిరియాలు, వెల్లుల్లిపాయల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఇంకా కొంచెం పల్చగా కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు ఇందులోకి మీరు. మిరియాల రసం అనేది కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది. అండ్ ఇప్పుడు కొంచెం టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసం ఇంగువ, అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు కూడా వేసి ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసి నేను తర్వాత చివర్లో కొత్తిమీర వేసి ఇంకొంచెం బాగా రసంని మరిగిస్తున్నాను అనమాట. ఈ రసం అనేది మరిగితేనే బాగుంటుంది, అప్పుడే మనం గ్లాస్లో పోసుకొని తాగే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. సో ఇంతే, ఇంకేముంది, మరుగుతుంది కదా బాగా. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక గిన్నె తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడంగానే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా చే ట్రై చేయండి అండ్ చాలా బాగుంటుంది. అండ్ మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క like, share, subscribe. Until then bye, thanks for watching.